ABHAYA NEWS కి స్వాగతం. ముఖ్యాంశాలు. 19న తంబళ్లపల్లె ఎన్డీయే అభ్యర్థి నామినేషన్ ఎవరో తెలుసా? ఉత్కంఠకు తెరపడినట్లేనా? బలిజ సామాజిక వర్గంతో వంగవీటి రాధ ఆత్మీయ సమావేశం. ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని పిలుపు. తంబళ్లపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమిలో నెలకొన్న ఉత్కంఠకు తెరపడినట్లేనా? ఇంతకాలం చక్కర్లు కొట్టిన పుకార్లు పటాపంచలు కానున్నాయా? ఈ నెల 18 ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతూ ఉండగా తంబళ్లపల్లె ఎన్డీఏ అభ్యర్థి 19న నామినేషన్ వేయనున్నారా అంటే అవుననే స్పష్టమవుతోంది. 2023 ఆగస్టు 4న తంబళ్లపల్లి నియోజకవర్గ కురబలకోట అంగళ్లులో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ గుండాలు జరిపిన రాళ్ల దాడితో ఈ నియోజకవర్గం వార్తల్లోకెక్కింది. దీంతో ఇప్పుడు అందరి చూపు తంబళ్లపల్లి వైపు మళ్లింది. ఈ నియోజకవర్గాన్ని ఇరుపక్షాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో గెలుపే ప్రధాన లక్ష్యంగా బరిలోకి దిగిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డిని మానసికంగా బలహీనపరిచేందుకు ప్రత్యర్థులతో కొందరు చేసిన ప్రయత్నాలు పార్టీ క్యాడర్ను ఒకంత ఆందోళనకు గురిచేశాయి. అభ్యర్థి జయచంద్రారెడ్డిలో కూడా ఒకానొక సమయంలో ఆత్మస్థైర్యం దెబ్బతిని ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కు వేసిన సందర్భాలున్నట్లు సమాచారం. ఊహాగానాలకు చెక్ పడుతూ ఈ నెల 19న దాసరపల్లి జయచంద్రారెడ్డి టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నారని ఈ మేరకు పార్టీ అధిష్టానం నుంచి స్పష్టమైన సంకేతాలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. దీంతో అందరి నోళ్లు మూతపడే రోజు దగ్గరలోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషాకు బలిజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని బలిజ నాయకులు వంగవీటి రాధాకృష్ణ పిలుపునిచ్చారు. సోమవారం ఆయన మదనపల్లి నియోజకవర్గంలోని బలిజ కులస్తులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి అభ్యర్థి షాజహాన్ బాషాతో నిర్వహించిన కార్యక్రమాల్లో వంగవీటి రాధ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే బలిజలకు న్యాయం జరిగిందన్నారు. 5% రిజర్వేషన్, విదేశీ విద్య, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి బలిజ సామాజిక వర్గం అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ వహించిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. అన్ని కులాలు, అన్ని మతాలకు సమన్యాయం జరగాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు.
ఎవరైతే చేశారో తీసుకొచ్చి ప్రజల ముందు నుంచోబెట్టమని చెప్పని కోరుతా ఉన్నాం. ఓటు ద్వారా ఈ ప్రాంతానికి జహాన్ గారిని శాసనసభ్యుల కింద ఎన్నుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఈ పార్లమెంట్లో మేము ఇంతమంది ఉన్నాం, అంతమంది ఉన్నాం అని చెప్పని కాదు, అందరం కలిసికట్టుగా నుంచోవాలి. కలిసికట్టుగా నుంచుని ఒక
ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.